వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శీర్షిక అంతా మాయలెక్కనే ఉంది. శ్రీ శోభకృత్ సంవత్సరం అంటే, శ్రీ శోభకృత్ సంవత్సరం అంటే ఇంత శోభాయమానంగా ఉంటుందనుకోలే. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే అంత భయంకరంగా ఉంటుందని అనుకోను. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే అంత భయంకరంగా ఉంటుందని అనుకోను. ఎందుకంటే 1200 సార్లు పగిలిన గుండెను పదిలంగా ఇంట్లో పెట్టుకున్నోని, 1200 సార్లు పగిలిన గుండెను పదిలంగా ఇంట్లో పెట్టుకున్నోని, తెలంగాణ పటం అంటే తెలియని నాడు, తెలంగాణ పటం అంటే తెలియని నాడు ఎర్రటెండల డాంబర్ రోడ్డు మీద డ్రాయింగ్ చేసినోని, ఎర్రటెండల డాంబర్ రోడ్డు మీద డ్రాయింగ్ చేసినోని. అరే ఎవర్రాడు ఒరుతున్నాడు, అరే ఎవర్రాడు ఒరుతున్నాడు, పక్క గుంజేయిర్రి అంటే గుండె వలిగి రాత్రంతా నిద్రపోనోని, గుండె వలిగి రాత్రంతా నిద్రపోనోని. ఉద్యమానికి మద్దతుగా ఉద్యోగాలు పణంగా పెట్టిన ఉలిపిరి కట్టలో ఒక్కన్ని అయినోని, ఉలిపిరి కట్టలో ఒక్కన్ని అయినోని. ఏరు దాటాక బోడమల్లయ్య అంటూ, ఏరు దాటాక బోడమల్లయ్య అంటూ పానమసొంటి ప్రజల ముందు పజీత చేస్తుంటే గుండె వలిగినోని, పానమసొంటి ప్రజల ముందు పజీత చేస్తుంటే గుండె వలిగినోని.
ఒకటి
గడి గోడలు కూలిపోయి గాబర గాబర అవుతుంటే, గడి గోడలు కూలిపోయి, ఇప్పుడు గడి గోడలు కూలిపోయి గాబర గాబర అవుతుంటే అంతా మా లెక్కనే ఉంది.
పెద్ద తీసుకోపోయి అక్కడక్కడ ఇవ్వండి అమ్మ నీళ్ళు. పెద్ద ఎవరు నీళ్ళు తీసుకో మామూలు అడగండి, ఇవ్వండి. ఇంకోటి తీసుకోపో, అది నాకు ఆ చిన్న తీసుకో.
Thank you.
మాయల్లో ముంచేశాడు మన లింగన్న. ఒకసారి మళ్ళీ మన ఉద్యమంలోకి తీసుకెళ్ళాడు, మళ్ళీ ఎర్రటెండలోకి మనల్ని అందరూ తీసుకెళ్ళేటువంటి సందర్భం లింగన్న గారికి. నిజంగా లింగన్న కవితలో మాయ ఉండదు. విషయం చెప్పదలసిన విషయాన్ని కొంత వాచ్యమైనా కూడా నేరుగానే చెప్తాడు, తన దృక్పథాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఇప్పుడు సివి శ్రీనివాస్ గారు వారిని ఆహ్వానిస్తున్నాం. ఇటీవల అతి తక్కువ కాలం లోపల మంచి కవిత్వం రాస్తున్నటువంటి మిత్రులు సివి శ్రీనివాస్ గారు, వారికి స్వాగతం.
ఈరోజు కవితా శీర్షిక శ్వేతపత్రం. శీర్షిక పేరు శ్వేతపత్రం. ఎప్పట్లాగే ఎదురు చూస్తున్న కాలం కొత్త రెక్క చాచింది. పల్లె పొలిమెరల్లో విరబూసిన మోదుగు పూలు ప్రకృతి అందాలకు సరికొత్త నగశీలు అద్దుతున్నాయి. గతకాలపు చేదు ఫలితాలను విశ్లేషిస్తూ కోటి ఆశలతో విరబూసిన వేపపూత కొత్త కుండలో తలమునకేయడానికి ఎదురుచూస్తుంది. అంగట్లో అమ్మకానికి మాయరోగాలు. ఇది కలికాలమా? కాదు, కల్తీ కాలం. ఒళ్ళు ఇల్లు గుళ్ళు కాకుండా గుల్ల కాకుండా ఉగాది పచ్చడితో అంటురోగాల చిరునామాను చెరిపేద్దాం.
ప్రకృతి వేసిన పచ్చని పందిరి కింద రంగమెక్కనున్న కొత్త పంచాంగం రాశి ఫలాల తక్కెడతో పాటు జనహృదయ ఘోష కూడా అందులో వినిపిస్తే బాగుండు. మరో వసంతానికై స్వాగతం పలకడానికి స్వరాన్ని శృతి చేసుకుంటున్న పిల్ల కోయిలలు తమ గొంతులనెవరో ట్యాపింగ్ చేస్తున్నట్లుగా కలవరపడుతున్నాయి. రాజకీయ దుమారాలు, పిడుగుపాటు వార్తలతో ఉగాదిని చూడకుండానే ఎక్కడ నేలపాలవుతానమోనని దిగులు చెందుతున్న మామిడి పిందెలు. 5 ఏళ్ల పాటు డబ్బు చెట్లపైనే తిష్టవేసి పచ్చని ప్రజాస్వామ్యాన్ని నడిబజార్లో వేలం వేస్తూ రంగులు మార్చే రాజకీయ ఊసరవెల్లులకు ఈసారైనా చరమగీతం పాడితే బాగుండు. దేహాన్ని వెన్నుపోటు పొడిచే ఉప్పులా, దేహాన్ని వెన్నుపోటు పొడిచే ఉప్పులా కొండలా పేరుకుపోతున్న దేశం అప్పులు చూసి చూడనట్టుగానే ఉసూరుమంటూ వెళ్ళిపోతున్న ఏడాదికో మార్చ్.
వస్తా, పిలుస్తా. కవిత ఉండు, కవిత ఉండు, కవిత ఉంది, పిలుస్తా,
ఈసారైనా సామాన్యుని బడ్జెట్ని పల్లెకిలో ఊరేగించే మరో మిలీనియం మార్చి రావాలని ఆశిద్దాం.
పిలుస్తా నెక్స్ట్.
మనిషికి మనిషికి మధ్య సరిహద్దులు, ఉన్నోనికి పేదోనికి మధ్య రాజ్యం గీసిన దారిద్ర్య రేఖలు అక్షర చైతన్యానికి చెరిగిపోతే బాగుండు. ఓటరన్న పూనుకుంటే ముందున్నది వికసిత భారతమే. శుభమో శుభకృతమో స్వయంకృతమో లోకం పెదాలపై కొన్ని చిరునవ్వుల్ని పూయించినా మరికొన్ని అపప్రదల్ని మూటగట్టుకున్న కాలపురుషుని అకాల క్రోధానికి వరదలై పారే కన్నీళ్లకు ఈసారైనా గిట్టుబాటు ధర చెల్లిస్తే చాలు. Thank you very much. CV Srinivas.
ధన్యవాదాలు సార్. కాబట్టి కాల పరిణామ క్రమం లోపల ఎలాంటి సమస్యల్ని సమాజం ఎదుర్కొంటుంది, ప్రకృతి ఎలాంటి సమస్యల్ని సృష్టిస్తుంది, ఎలాంటి అననుకూలము అనుకూలం ఉంటాయో వాటన్నిటికీ మంచిని స్వాగతిస్తూ చెడు ఈ లోకం నుంచి దూరం కావాలన్నటువంటి ఒక ఆశావ దృక్పథ కవితలు వినిపించారు. సివి గారికి ధన్యవాదాలు తెలుసుకుని ఇప్పుడు పల్లెర్ల రమేష్ గారు వారు తన కవితలు వినిపిస్తారు. నిజానికి
అందరికి నమస్కారం. ఉగాది గురించి ఒక చిన్న కవిత్వం రాశాను నేను. తెలుగు సంప్రదాయ సన్నిధి ఉగాది పెన్నిది శ్రీ క్రోధి నామ సంవత్సరం. కొత్త కొత్త కోరికలతో కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్న వేళ ఉల్లాసంగా ఉత్సాహంగా మనసు ఆనందాన్ని కలిగించే విధంగా జీవించడమే మన తెలుగు సంప్రదాయాల పండుగ, మన ఉగాది పండుగ.
తెల్ల తెల్లవారంగా తెల్లవారంగా కోడి కూతలతో నిద్రలేవంగా, వాకిళ్ళు ఊకంగా, కల్లాపు చల్లంగా, మామిడి ఆకులతో వేప పూతలతో యుగాది నుండి ఉగాది వరకు, తరతరాల నుండి నేటి యువతరాల వరకు పచ్చటి తోరణాలు కట్టి క్రోధి నామ సంవత్సరాన్ని కోమలంగా ఆహ్వానిస్తున్నాం. జీవితంలో కష్టసుఖాలు ఒడిదుడుకులు ఎలాగో ఉగాది పచ్చడిలో తీపి, చేదు, ఉప్పు, కారం, ఒగరు, పులుపు లాంటి కలగలిపిన సమ్మేళనం తెలుగు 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 వెదజల్లేలా మన సంప్రదాయాల పునాది మన ఉగాది. Thank you, thank you so much.
Ugadi వైశిష్ట్యాన్ని కవితలో ఆవిష్కరించినటువంటి రమేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వడ్డేపల్లి రాజేశ్వర్ గారు రాసుకొచ్చారు.
కవయిత్రులకు, కవులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దేశ భాషలందు తెలుగు లెస్స కవితా శీర్షిక తెలుగు భాష. దేశ భాషలందు తెలుగు లెస్స, అది అనుకోవడానికే చూడడానికే తప్ప ఆచరణకు మాత్రం నోచుకోవడం లేదని నా అభిప్రాయం. తెల్ల దొరల భాష, తెల్ల దొరల భాష తెలుగులో కలగల్పి మాటలాడతగునే మాన్యులారా. మాట మాట మధ్య మనకేల ఇంగ్లీషు, తెలుగు జాతి మనది తెలిసికొండు. ఆంగ్ల భాష వద్దు, అచ్చ తెలుగు ముద్దు, మమ్మిడాడి అనుట మానరయ్యా. మాతృభాష వీడి మనకేల పరభాష, తెలుగు తెలుగు జాతి మనది తెలుగు భాష. తెల్లదొరలనైతే వెళ్ళనంపిరిగాని వారి భాష నింక వదలరైరి. తేనె కంటే తీపి తేట తెలుగు భాష, తెలుగు భాష మిగుల తేట భాష. ధన్యవాదాలు.
మొత్తంగా రాజేశ్వర్ వారు ఈసారి తక్కువ పద్యాల్లోనే తెలుగును వెలిగించారు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన్యం కవిత గారు వారికి పద్య కవిత వినిపిస్తారు.
సభకు నమస్కారం. అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు.
నా కవితా శీర్షిక వచ్చేసి వాసంతిక వేళ. ఉగాది నువ్వు సృష్టికే ఆదివై, నక్షత్ర గమనానివై, నడిచే కాలానివై, ప్రతి సంవత్సరం ఇలలో కొలువై, షడ్రుచుల పచ్చడితో సందేశాన్నిచ్చేదానివై, మాలో నవవసంతాలు తెచ్చిన దానివై, పండగ రోజు పిల్లా పాపల సందడివై, కొత్త బట్టల సంబరానివై, తెలుగు వారికి నూతన సంవత్సరానివై, పంచాంగ శ్రవణంతో ప్రారంభమైన దానివై, మాలో కొత్త ఆశలు మొలకెత్తించిన దానివై, మాలో కొత్త ఆశలు మొలకెత్తించిన దానివై, మా ధ్యాసవై, మా శ్వాసవై, మా బతుకు వసంతాల కేలివై, ప్రతి సంవత్సరం వచ్చి పలకరించే ఉగాదికి ఇదే మా ప్రణామం, ఇదే మా స్వాగతం. Thank you, ధన్యవాదాలు అందరికీ.
ఉగాదిని స్వాగతిస్తూ తన మనసులో ఉన్నటువంటి భావాన్ని వ్యక్తపరిచారు. ఆ తర్వాత బండి సూర్యారావు గారు.
సభకు నమస్కారాలు. మా గురువు గారు నారాయణ సార్ గారికి మరియు సభాధ్యక్షులు రంగన్నకి, వేదికపై ఆసీనులైన ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, కవిత స్వేచ్ఛ అన్నారు కాబట్టి సభాధ్యక్షులు నేను మార్గదర్శి అనే ఒక శీర్షికతో, నిజంగా తల్లిదండ్రుల తర్వాత భవిష్యత్తుకి మనకు ముందు నడిచేది ఎవరో వారి గురించి చిన్న ఒక రెండు వాక్యాలు మీ ముందు. మార్గదర్శి. తల్లి జీవం పోస్తే తండ్రి చేయి పట్టి అడుగులు వేయిస్తే, బ్రతుకు బాటలో అడుగులు తడబడకుండా జీవిత గమ్యాన్ని నిర్దేశించేది, జ్ఞాన పరిమళాలను పరిమళింపజేసేది మహావిజ్ఞానపు విద్వత్ గురువు. జీవన భవితవ్యానికి మార్గదర్శకుడై నిలిచే నిలువెత్తు విజ్ఞానపు ప్రతిరూపం. నీలోనున్న అంధకారాన్ని తరిమికొట్టే ప్రజ్ఞా సూర్యుడు. విద్యతో విజ్ఞానాన్ని దశ దిశలా ప్రసరింపజేసే ప్రతిభా చంద్రుడు. సాక్షాత్తు కళ్ళెదుటే కనబడే సద్గురుదేవుడు. జ్ఞాన శిల్పాలను సృజించే ఆధునిక వైజ్ఞానిక శిల్పకారుడు. నీ భవిష్యత్తును శిఖరాగ్ర శిరస్సున నిలబెట్టడానికి తనకు తానే నిచ్చెనై ప్రోత్సహించేవాడు. క్యాండిల్ లాగా కరిగిపోతూ నిన్ను విజయ తీరాలకు చేరే వరకు సదా వెన్నంటి ఉండే సూత్రధారుడు. చాక్ పీస్ పౌడర్ను ప్రతిరోజు శ్వాసిస్తూ అరిసి అరిసి గొంతు నొప్పి పెడుతున్నా నల్లబల్లనే తన ఊపిరిగా, విద్యార్థులే తన ప్రాణంగా, తరగతి గదియే తన జీవితంగా భావించి పాఠాలతో జీవిత సత్యాలను, సామాజిక రుగ్మతలను బోధించి, అహర్నిశలు కష్టించి మనోధైర్యాన్ని నింపుతూ మన ఎదుట నిలబడే గురుదేవుడు, మహర్షి, మార్గదర్శి, మన ఆచార్యుడు దేవుడు మా Narayana sir, Lingampalli Ramachandra sir, Pushpanatha sir, Pichireddy sir లాంటి ఎందరో మహానుభావులు, గొప్ప గురువులు నాకు ముందు నడిచి నడిపించిన అందుకు ఈ వేదిక మీద పంచుకోవడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.
మా శిష్యుడు 2 సార్లు తగ్గాడు, నేను తగ్గను.
Thank you, thank you sir. ధన్యవాదాలు సార్.
శిష్యుడికి 56, గురువుకు 86, అయినప్పుడు తగ్గేది ఏం లేదు సార్, అంతే.
దగ్గొచ్చింది, అక్కడికి రాగా దగ్గొచ్చింది.
కాబట్టి గురునా గురు నరహరి సార్ మాది అదే గుర్తుకొచ్చింది. ఆ సూర్యరామ ఇద్దరం ఇంటర్మీడియట్ క్లాస్మేట్స్. చదువుకునే రోజులు నాకంటే ఒకసారి చిన్నగాని తర్వాత ఆయన ఎందుకు వదిలిపెట్టిన ఆగాడు సార్, ఇంటర్మీడియట్ కలుసుకున్నాం ఇద్దరం కలిసి. ఓకే సూర్యమయ్, ధన్యవాదాలు. తర్వాత గజరాజ్ మధు గారు, తర్వాత మంచిన మలేష గారు సిద్ధంగా ఉండాలి.
నా కవిత శీర్షిక ప్రకృతి ప్రకృతి ప్రతిమ.
అంత కలిసి గంట అనుకోరాదు సార్,
పరిమళాలు వెదజల్లే ప్రకృతికి వేల ప్రణామాలు చేసినా తక్కువే.
అంతేనా? వాళ్ళకు కూడా సన్మానం, వాళ్ళకు కూడా సన్మానం.
పరిమళాలు వెదజల్లే ప్రకృతికి వేల ప్రణామాలు చేసినా తక్కువే.
కవితలకు, కవితకు లేని వాళ్ళకు
నివాసాలు లేని నిరుపేదలను హక్కున చేర్చుకొని ఆదరించి ఆకలి తీరుస్తుంది కరుణగల కల్పవల్లి.
చేద్దాం చేద్దాం
ప్రయాణంలో పాల బుగ్గలను
చేస్తా.
పలకరిస్తూ స్పృశించే పవనాల వైనాలు. తలరాత ముగిసి నీ మేనుకు పాన్పుగా మారిన పండుటాకులు ఎండుటాకులు.
అదో ప్రమాదం.
తలరాత ముగిసి నీ మేనుకు పాన్పుగా మారిన పండుటాకులు ఎండుటాకులు. ఆగకుండా సాగిపోతూ సందడి చేసే సెలయేరుల సవ్వడులు. కొమ్మ చాటున కొంటె చూపులు చూసే చక్కనైన చందమామ.
ఒక్కటి నిమిషం
అమ్మలా కమ్మనైన జోల రాగాలు తీసి నిద్రపుచ్చే మధురమైన కోయిలలు.
కప్పేయండి సార్. రమేష్ దా
చుట్టూ కంచె వేసినట్టు నింగికి నిచ్చెనలేసే కండగల కొండల రూపాలు.
సాపుతాను.
దండులా దండిగా కాసే ఫలాల దళాలు. నిండుగా గూడులా కప్పుకున్న పచ్చటి పత్రాలు. జీవరాశుల సేదకు జీవాల మేతకు నరుల పుట్టుక చిగురించే ఆకు. చిగురించినప్పుడు సంతోషం, రాలిపోయినప్పుడు ఆవేదన. అన్నీ బోధించే బహుజ్ఞాని ఈ ప్రకృతి. అన్నీ బోధించే బహుజ్ఞాని ఈ ప్రకృతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.